Hello foodies, welcome back to Indian traditional food. ఇవాల్టి మంచి చికెన్ రెసిపీని అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. అదేంటి అంటే ఓవెన్ లేకుండా ఇంట్లోనే చాలా సులువుగా చికెన్ తందూరిని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా రెస్టారెంట్ స్టైల్లో ఈజీగా ఇంట్లోనే చాలా సులువుగా రెస్టారెంట్కి వెళ్లకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేయొచ్చు. అది ఎలా ప్రిపేర్ చేయాలో అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా 1 కేజీ వరకు కోడినైతే తీసుకోండి. ఆ తర్వాత పైన ఇలా ఘాట్లు అనేది కన్ఫర్మ్గా పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టడం వల్ల మనకు చికెన్కి అనేది మసాలా అనేది పర్ఫెక్ట్గా చికెన్కి పట్టుకొని మరింత రుచిని కూడా అందిస్తుంది. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, చికెన్కి మాత్రం ఘాట్లు పెడితేనే పర్ఫెక్ట్గా తందూరి అనేది టేస్ట్ వస్తుంది. ఇప్పుడు 1 స్పూన్ వరకు పసుపునైతే యాడ్ చేసుకుందాం. అందులోనే 1.5 లేదా 2 స్పూన్ల వరకు కారాన్ని అయితే యాడ్ చేసుకొని చక్కగా చికెన్కి అయితే పట్టిద్దాం. ఇలా పట్టించిన తర్వాత పక్కనైతే పెట్టేద్దాం. ఇప్పుడు ఒక బౌల్లో 2 కప్పుల వరకు పెరుగునైతే యాడ్ చేసుకుందాం. అలాగే పుదీనా అండ్ కొత్తిమీరను ఇలా పేస్ట్ చేసుకొని అయితే పెరుగులో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనకు తందూరి కరెక్ట్ కలర్కి రావడానికి కాశ్మీరీ కారాన్ని 2 స్పూన్ల వరకు అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు అందులోనే 1 స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ అయితే యాడ్ చేసుకుందాం. అలాగే 1 స్పూన్ వరకు ధనియా పౌడర్, 1 స్పూన్ గరం మసాలా, అలాగే 1 స్పూన్ వరకు సాల్ట్ అయితే యాడ్ చేసి చక్కగా కలిపేసుకుందాం. అందులోనే ఒక నిమ్మకాయనైతే చక్కగా పిండేసుకుందాం. ఇప్పుడు అందులోనే 1.5 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు అందులోనే 1 స్పూన్ వరకు కసూర్ మేతిని చక్కగా ఇలా నలిపి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా కలుపుకున్న మిశ్రమాన్ని చక్కగా చికెన్ కైతే పట్టిద్దాం. ఇలా చక్కగా పట్టించిన తర్వాత ఒక అరగంట సేపు చక్కగా ఫ్రిడ్జ్లో అయితే పెట్టి వదిలేయండి. అరగంట తర్వాత కుక్కర్ అయితే తీసుకోండి. ఆ కుక్కర్లో అరకప్పు వాటర్ని అయితే యాడ్ చేసి చక్కగా ఒక ప్లేట్ని అయితే పెట్టేసేయండి. చికెన్ని అందులో పెట్టేసి విజిల్ అనేది పెట్టకుండా కుక్కర్ని ఒక 10 నిమిషాల వరకు ఉడికించండి. 10 నిమిషాల తర్వాత అయితే మనకు చికెన్ అనేది 50% అనేది ఉడికిపోతుంది. ఇప్పుడు మనకు తందూరి ప్రిపేర్ చేయడానికి ఒక జాలినైతే ఇలా తీసుకోండి. జాలిపై ఇలా చికెన్ని చక్కగా హై ఫ్లేమ్లో ఒక 15 నిమిషాల పాటు అటు ఇటు తిప్పుతూ చక్కగా ఇలా ఫ్రై చేసుకుందాం. అలాగే ఇప్పుడు చికెన్కి మీ దగ్గర గీ ఉంటే గీ కానీ బటర్ ఉంటే బటర్ని ఇలా చక్కగా చికెన్ కంతా పట్టించుకుంటూ చక్కగా ఫ్రై చేసుకుందాం.
ఇలా చక్కగా నెయ్యిని కానీ బటర్ని కానీ ఇలా అప్లై చేసుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా తిప్పుకుంటూ ఇలా చక్కగా ఫ్రై చేసుకుందాం. కరెక్ట్ 15 నిమిషాల తర్వాత అయితే మనకు తందూరి చికెన్ అనేది రెడీ అయిపోతుంది. తందూరి అయితే రెడీ అయిపోయింది, పక్కనైతే తీసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్ గా తందూరి చికెన్ ని ఇంట్లోనే ప్రిపేర్ చేయొచ్చు. అది కూడా ఇంట్లోనే ఉన్న ఇంగ్రీడియంట్స్ తో ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. అది ఇంకా ఓవెన్ లేకుండా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. మీరు కూడా మీ ఇంట్లో ఈ జ్యూసీగా ఉండే ఈ చికెన్ తందూరిని ప్రిపేర్ చేసి ఎలా కుదిరిందో అనేది కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఇండియన్ ట్రెడిషనల్ ఫుడ్స్ వారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. Thank you for watching video.